ట్రెండింగ్ కలర్ అండి, ఆసమ్ ఉంది పీస్ అయితే. ఈ స్లీవ్స్ ఇదంతా ఏదైనా ఒక పార్టీకి వేసుకున్నాం అంటే మనం టాప్లో ఉంటాం అన్నట్టు డ్రెస్లో కూడా చాలా బాగుంది.
లైట్ పీచ్ షేడ్లో విత్ ఫుల్ గేరా వచ్చేస్తుంది. చాలా పెద్ద గేరా అనమాట. యోక్ పార్ట్ వరకు ఇలా వర్క్ వచ్చేస్తుంది అక్క.
మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
యా, విత్ ప్యాడెడ్ వస్తుంది. Heavy work with V shape neck, trending concept లో ఉన్న దుపట్టాస్ వస్తాయి.
ఓకే
సో ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది.
ఓకే
చాలా బాగుంటుంది. సో ఫ్రెషర్స్ పార్టీస్ ఇప్పుడు చాలా అంటే చాలా ఉంటున్నాయి కాబట్టి ఎంక్వైరీస్ కూడా ఉన్నాయి. సో ఫుల్ స్టాక్ వచ్చేసింది. సింగిల్ కలర్ క్యాటలాగ్ లో ఫుల్ లెంత్ ష్రగ్ వస్తుంది ఇది.
Okay
Hot colour combination and ఇక్కడంతా కూడా హెవీగా దామన్ వరకు హెవీ వర్క్ వస్తుంది.
ఓకే అంటే ఇంకా Bollywood celeb style dress అండి ఇది కూడా.
ఇలా కట్ వర్క్. యా, దుపట్టా కూడా బిగ్ దుపట్టా వస్తుంది.
దుపట్టా కూడా పెద్దది.
యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ విత్ ప్యాడెడ్ వచ్చేస్తుంది అనమాట.
Okay
Three four sleeves, sleeve కూడా వర్క్ ఉంటుంది. క్వాలిటీ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. నెక్ కలర్ వస్తుంది, దీనికి వచ్చేసి సింపుల్ వర్క్ ఉంటుంది. సో ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్, మీకు షో బటన్స్ ఉంటాయి and with three four sleeve ఒక ప్యాటర్న్ వచ్చేసి చాలా బాగుంటుంది.
ఓకే ఇలా ఫ్రిల్ తీసుకున్నారు, సన్నటి కర్దానా వర్క్ ఇచ్చారు, మిర్రర్ వర్క్ తీసుకున్నారు. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. బాటమ్ మనకి ప్రింటెడ్లోనే వేరే డిఫరెంట్ ప్రింట్, దుపట్టా ఇలా వచ్చేస్తుంది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు అద్దరిపోయే పార్టీ వేర్ dresses ని నేను మీతో షేర్ చేస్తున్నానండి. లైక్ ఈ వీడియోలో చూస్తున్న వెరైటీస్లో అట్లీస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ బయట ఎక్కడ మ్యాచ్ కాకుండా కంప్లీట్లీ కస్టమైజ్డ్ డిజైనర్ dresses అండి. kurthis ఉన్నాయి, టూ పీసెస్ ఉన్నాయి, three pieces heavy party wear dresses, crop tops and photoshoot special dresses ని ఫ్రమ్ Modern Maharani నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోలో చూసే వెరైటీస్ అయితే రియలీ ఆసమ్ అండి. కంప్లీట్గా వీళ్ళ ఓన్ కస్టమైజేషన్ అనమాట. అంటే హెవీగా మగ్గం వర్క్స్ అవన్నీ మీరు మనం ఓన్గా చేయించుకోవాలంటే కూడా చాలా కాస్ట్ ఎక్కువ అవుతాయండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ సుప్రజ, ఏంటి వీడియోలో?
హాయ్ అక్క. సో ఈ రోజు వచ్చేసి single top six ninety nine price నుంచి స్టార్ట్ చేస్తున్నాం అక్క. వీటిలో కొన్ని కార్డ్ సెట్స్, కొన్ని త్రీ పీస్ సెట్స్, మంచి పార్టీవేర్ కలెక్షన్స్ వచ్చాయి. అండ్ అలాగే కొన్ని హెవీ పార్టీవేర్ కలెక్షన్స్ కూడా. సో ఆల్ ఇన్ వన్ మన దగ్గర ఉండే ప్రతి ఒక్క కలెక్షన్ని మాక్సిమం ఇందులో కవర్ చేస్తున్నాను.
ఓకే,
సో ఫస్ట్ అయితే స్ట్రేట్ కట్స్తో స్టార్ట్ చేద్దాము. So online offline both facility facilities ఉంటాయి కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సింపుల్ వర్క్ ఉంటుంది అక్క. ఫ్యాబ్రిక్ మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఆల్ ఓవర్ వచ్చేసి క్యాప్సుల్, మంచి క్యాప్సుల్ ప్రింట్లో ఉంటుంది.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది.
రఫ్ అండ్ టఫ్ యూసేజ్కి ఉంటుంది. లెగిన్స్ జీన్స్కి పే చేసుకోవచ్చు. త్రీ ఫోర్ స్లీవ్ వస్తుంది, సిక్స్ నైంటీ నైన్. దీంట్లో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి అక్క.
ఓకే, అంటే మెటీరియల్ క్వాలిటీ లేకపోతే ఇంత ప్రైస్ చూడండి, ఒకలాంటి షైన్ మనకి పట్టు మెటీరియల్ లాగా ఉంది.
టోటల్గా వచ్చేసి మనకి
ఇదే మనకు నార్మల్ రేయాన్ కానీ ఇంకేదైనా దాని మీద ఈ వర్క్ వస్తే రేట్ చాలా తగ్గిపోతుందండి. సో ఇది ఒకటి మంచి ఎల్లో కలర్ ఒకటి ఉందండి. సో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ ఉంది.
ఇలా స్కై బ్లూ షేడ్ ఒకటి ఉంది. ఈ ఫోర్ షేడ్స్ ఉన్నాయి.
ఫోర్ షేడ్స్ ఉన్నాయి టోటల్గా.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూస్తున్నాము. So one more beautiful customized style అండి.
యా అక్క, ఇదేంటంటే యోక్ పార్ట్ వరకు చిన్నగా బంచెస్ ఇచ్చేసి దానిపైన ఫ్రెంచ్ నాట్ అండ్ కర్దన వర్క్ అనమాట. స్మాల్ కర్దనాస్. సో మనకి బొటిక్లో స్టిచ్ చేసుకుంటే ఏ కర్దనాస్ యూస్ చేస్తారో అవే వస్తాయి. అండ్ సైడ్కి వచ్చేసి మంచి టజిల్స్ ఉంటాయి.
ఓకే
సో హ్యాండ్ మేడ్ వస్తుంది ఇదంతా కూడా మీకు వర్క్ అనేది. వీటిలో వచ్చేసి టూ కలర్స్ ఉంటాయి అక్క.
ఓకే
టూ కలర్స్లో కూడా medium to double X L sizes ఉంటాయి. And eight forty nine price రేంజ్లో. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. సో ఫ్యాబ్రిక్ విషయంలో అయితే Modern Maharani దగ్గర ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆన్లైన్ ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే మెట్రో దగ్గరే కాబట్టి హ్యాపీగా విజిట్ చేయండి, చాలా కలెక్షన్స్ ఉంటాయి.
ఇది కూడా బాగుందిరా,
సో నెక్స్ట్ వచ్చేసి కలర్ చాలా ట్రెండింగ్ కలర్ అక్క ఇది. విత్ యోక్ అంతా కూడా యోక్ అంతా కూడా కర్దనైన్ not work వస్తుంది,
కలరు డిజైన్ కూడా అదిరింది. ఓకే, ఇదంతా కూడా జర్దోజీ వర్క్ తీసుకున్నారండి.
జర్దోసి.
సింపుల్గా ఈ పొజిషన్ డిజైన్ మొత్తం హ్యాండ్ వర్క్తో ఇచ్చారు. ఈ సైడ్ కూడా మనకి ఇలా వర్క్ ఇచ్చేసారు.
సో
మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది, చాలా స్టైలిష్ అనమాట. చాలా రేర్ వెరైటీస్ మీకు, లైక్ ఒక సిక్స్టీ పర్సెంట్ మనకి బయట మ్యాచ్ కాకుండా చాలా యూనిక్గా తీసుకొస్తుంటారు.
దీంట్లో టూ కలర్స్ ఉంటాయి అక్క. Eight forty nine price range, medium to double X L sizes, thousand and above purchase చేసుకుంటే ఆన్లైన్లో వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. వీడియో కాల్.
ఓకే, క్లోజర్గా చూస్తే ఇది కూడా హెవీగా వర్క్ వచ్చిందిరా. ఈ కుర్తీ కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు.
యా, కొంచెం డిఫరెంట్గా వస్తుంది. దానికి వన్ సైడ్ వచ్చింది, దీనికి వచ్చేసి టోటల్గా యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ ఉంటుంది.
ఓకే మా,
సో నెక్స్ట్ వచ్చేసి కాలర్ నెక్లో అక్క.
ఓకే
సో ఈ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది, ఆల్ కలర్స్ అనమాట. సో రెయిన్బో రెయిన్బో కలర్స్ టైప్లో నెక్ కలర్ వస్తుంది. దీనికి వచ్చేసి సింపుల్ వర్క్ ఉంటుంది. సో ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్, మీకు షో బటన్స్ ఉంటాయి. And with three four sleeve అక్క ప్యాటర్న్ వచ్చేసి చాలా బాగుంటుంది.
ఓకే
ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్లోనే the finest quality అక్క.
ఓకే
సో ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. సైడ్కి చిన్నగా టైజల్ వచ్చేస్తుంది.
okay
సో దీంట్లో కూడా టూ కలర్స్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్లో. సో నెక్స్ట్ కలర్ చూద్దాం.
okay two colours ఉన్నాయి.
టూ కలర్స్ వస్తాయి అన్నమాట.
సో ఇక్కడ వచ్చిన ఈ వర్క్, హ్యాండ్ వర్క్ అనేది హైలైట్గా ఇచ్చారండి ఈ టాప్స్లో.
యా,
యా, నెక్స్ట్ వన్ ఏం చూపిస్తున్నాం రా.
సెట్స్ చూద్దాం అక్క.
త్రీ పీస్ సూట్స్లో ఉంది మనకి బేసిక్ రేంజ్. ఈ వీడియోలో వచ్చినవి సూపర్ హైలైట్ ఉన్నాయండి. ఇక్కడంతా కూడా ఇలా ఫ్రిల్ తీసుకున్నారు, సన్నటి కర్దానా వర్క్ ఇచ్చారు, మిర్రర్ వర్క్ తీసుకున్నారు. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. బాటమ్ మనకి ప్రింటెడ్లోనే వేరే డిఫరెంట్ ప్రింట్, దుపట్టా ఇలా వచ్చేస్తుంది. ఇవి ఎలాంటి ప్రైస్ రేంజ్లో?
ఇది వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ వస్తుంది అక్క.
లెవెన్.
మంచి మోడల్ సిల్క్ ఫ్యాబ్రిక్లో రఫ్ అండ్ టఫ్ యూసేజ్ ఉంటుంది. కాలేజ్కి ఆఫీసెస్కి బాగుంటుంది. అవుటింగ్ వెళ్తున్నా కూడా పర్ఫెక్ట్ ఉంటాయి ఫిట్టింగ్స్ అన్నీ కూడా.
Okay,
Medium to double X L sizes, just at eleven ninety nine and free షిప్పింగ్లో కూడా వచ్చేస్తుంది మీకు.
కలర్ కూడా భలే ఉన్నాయి అసలు, డిజైన్ కూడా బాగుందండి, రీజనబుల్ ప్రైస్లో.
యా, టూ కలర్స్ అనమాట, బాగుంటుంది. యా, సో సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మంచి సెలబ్రిటీ స్టైల్ ప్యాటర్న్ అక్క.
ఓకే, నెక్స్ట్ ఏం చూస్తున్నాంరా?
ఇది వచ్చేసి ఏంటంటే సో మీరు మార్కెట్లో ఎవరి దగ్గర చూసుండారు ప్యాటర్న్ కూడా అంత బాగుంటుంది. విత్ హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది ఇదంతా కూడా, ఫైన్ quality work ఉంటుంది అక్క.
Okay
సో సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చేస్తుంది దీంట్లోనే. సో ప్యాటర్న్ వైజ్ చూసుకుంటే మంచి contrast dupatta with weaving and digital ప్రింట్స్లో వస్తుంది.
okay okay
So and straight bottom, self colour కాంబినేషన్లోనే straight bottom వచ్చేస్తుంది.
ఓకే సో వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో మంచి పెద్ద దుపట్టా వచ్చిందండి.
సో ఇలా సో ఇలా వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో.
ఇలా వస్తుంది డ్రెస్. టూ కలర్స్ ఉన్నాయి.
దీంట్లో టూ కలర్స్ ఉంటాయి అక్క. టూ కలర్స్లో కూడా medium to double X L sizes వస్తాయి. One triple nine price range అనమాట ఇది. వన్ త్రిబుల్ నైన్లోనే మీకు మంచి హోల్సేల్ ప్రైస్.
ఓకే.
సో ఇండివిజువల్గా పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా కూడా, అంటే ఇంట్లో ఉండి బొటిక్ అలా పెట్టుకొని, లేదంటే ఇంట్లో ఉండి టెన్ ట్వంటీ థౌసండ్కి పర్చేస్ చేసుకునే వాళ్ళందరికీ కంఫర్టబుల్ ప్రైజెస్లో ఉంటాయి ఇవన్నీ కూడా. హ్యాపీగా మీరు మార్జిన్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు వీటన్నిటికీ.
ఇదేంట్రా మెటీరియల్?
సో మస్లిన్ వస్తుంది అక్క, ఇది కూడా మస్లిన్
హెవీగా హ్యాండ్ వర్క్ చేశారు. కలర్ ప్రింట్ కూడా మంచి geometrical different prints.
different print వచ్చేస్తుంది. కలర్స్ కూడా చాలా అంటే బ్రైటిష్ కాకుండా బాగుంటాయి అక్క, classy colour combinations. Two colours ఉంటాయి దీంట్లోనే.
ఓకే
సో ఇలా మంచి డార్క్ ఆనియన్ పింక్ షేడ్ అనమాట ఇది. బీడన్ కర్దన వర్క్ వస్తుంది with straight kurti without lining అనమాట. ఇవే మనకి థిక్ ఫ్యాబ్రిక్స్ వచ్చేస్తాయి.
ఓకే హెవీ మెటీరియల్ బాగుంది వర్క్ అది.
దుపట్టా
అండ్ బాటమ్ ఇలా ఇచ్చారు.
దుపట్టాస్ కూడా పెద్దగా వస్తాయి,
టూ కలర్స్ ఉన్నాయి.
చాలా పెద్ద దుపట్టాస్ వస్తాయి. Two colour combination, medium to double X L sizes, fifteen ninety nine అనమాట ప్రైస్ వచ్చేసి.
Okay, కలర్స్ బాగున్నాయి, డిజైన్ కూడా కొత్తగా బాగుందండి. హెవీ వర్క్ తోటి డెఫినెట్గా ట్రై చేయండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సేమ్ ప్రైస్, షిప్పింగ్ ఫ్రీ ఉంది.
యా, సో నెక్స్ట్ వచ్చేసి డార్క్ కలర్ షేడ్స్ క్యాటలాగ్స్ చూద్దాం అక్క. దీంట్లో ఏంటంటే టూ కలర్స్ మాత్రమే వస్తాయి. Heavy work with V shape neck, trending కాన్సెప్ట్లో ఉన్న దుపట్టాస్ వస్తాయి.
ఓకే
సో ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే
సో ఇదంతా కూడా జర్దోసి not sequence work వస్తుంది. సో ఇది వచ్చేసి dola silk with cotton lining వచ్చేస్తుంది. సో డోలా సిల్క్ అనగానే మీకు పర్ఫెక్ట్గా కాటన్ లైనింగ్సే వస్తాయి.
okay
అండ్ రెగ్యులర్గా మార్కెట్లో అయితే చాలా కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా కాపీస్ ఉంటాయండి. ఎవరైనా కూడా వచ్చి టచ్ చేసి క్వాలిటీ తెసుకున్న తర్వాతనే మీరు పర్చేస్ చేసుకోండి. సో దుపట్టా బాగుంటుంది అక్క, కట్ వర్క్ స్టైల్లో విత్ డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఫోర్ సైడ్స్ బార్డర్స్ ఉంటాయి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు అంతే పెద్ద దుపట్టాస్ వచ్చాయండి.
యా, బిగ్ దుపట్టాస్ ఉంటాయి. Medium to double X L sizes, two four double nine price range,
Okay, అంటే ఇంత హెవీ వర్క్కి మీకు బెస్ట్ ప్రైస్ అండి.
best price.
అంటే ఇక్కడ చూడొచ్చు ఈ వర్క్ అనేది ఎంత హెవీగా. అండ్ మస్లీ లైక్ మనకి డోలాలో కూడా ఇది చూసారు ఎంత షైన్ అవుతుందో మెటీరియల్ అనేది. ఫ్యాబ్రిక్ లో క్వాలిటీ ఉంటే ఇంకొంచెం ప్రైస్ తగ్గిపోతుంది.
ప్రైస్ తగ్గిపోతుంది. వర్క్ క్వాలిటీ పరంగా కూడా ప్రైస్ తక్కువ ఉంటుంది అక్క. మన దగ్గర ఏదైనా కూడా క్వాలిటీ మెయింటైన్ చేసిస్తాం కాబట్టి దానికి తగ్గ ప్రైస్ అనేది ఉంటుంది. బట్ మీకు మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తుంది.
ఇక్కడ చూస్తే మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా వర్క్ ఇచ్చారండి. కొంచెం గ్యాప్లో అక్కడక్కడ వర్క్ ఇస్తే ప్రైస్ తగ్గిపోతుంది కదా. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
సో నెక్స్ట్ కూడా ప్యూర్ డోలా సిల్క్లో చూద్దాం అక్క. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, న్యూ కలర్ అనమాట ఇది. సో మంచి డిజిటల్ ప్రింట్ దుపట్టతో పే చేసాము. యోక్ పార్ట్ వరకు హెవీ వర్క్ ఉంటుంది, థ్రెడ్ జర్దోసి వర్క్ అనేది హెవీగా ఉంటుంది విత్ బీడ్ వర్క్. స్లీవ్ చాలా బాగుంటుంది, మంచి బొటిక్ స్టైల్ స్లీవ్ వచ్చేస్తుంది అక్క. ఇక్కడ చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది, బాగుంటుంది, మంచి బీడ్ అనమాట.
ఓపెనబుల్ లాగా.
సో ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ విత్ లైనింగ్లో ఉంటుంది and digital print dupatta. So front back చూపిస్తున్నా మీకు, పెద్ద దుపట్టాస్ ఉంటాయి ప్రతిది కూడాను.
Okay
సో ఇది మళ్ళీ వీవింగ్ స్టైల్ బార్డర్స్తో వచ్చేసింది అక్క. దీంట్లో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీకు three colours వస్తుంది క్యాటలాగ్స్లో, చాలా బాగుంటుంది.
okay ఓకే
సో ఇలా మూడు కూడా మంచి కలర్స్.
యా, ఈ వర్క్స్ మీరు దగ్గర నుంచి చూస్తే ఇంత హెవీగా ఉన్నాయి కాబట్టి మనం కొంచెం ప్రైజింగ్ అనేది two five nine nine.
ప్రైజింగ్ అనేది ఉంటుంది. ఇది మనకి two five Double నైన్లో వస్తుంది.
ఓకే.
సో మీకు ప్రైస్కి తగ్గ క్వాలిటీ అయితే ఉంటుందండి. సో వీటికి ఇంకా మార్జిన్స్ కూడా మీరు యాడ్ చేసుకొని సేల్ చేసుకున్నట్టుగా ఉంటుంది ప్యాటర్న్.
వీళ్ళ దగ్గర యా మీకు ఇంకొంచెం తక్కువ రేట్లో పదిహేను వందలు పదహారు వందల్లో కూడా ఇలాంటి వర్క్స్లోనే ఉంటాయి. అవి రోమన్ సిల్క్ మెటీరియల్ మీద ఇంకొంచెం తగ్గించిన వర్క్తో ఉంటాయి.
ఉంటాయి,
అలాంటివి కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మంచి ఆర్గంజాక లైట్ వెయిట్ అనమాట. సో ప్రీవియస్ వీడియోస్లో ఆర్గంజాస్ తీసుకొచ్చాము. ఆ క్యాటలాగ్స్ అనేవి చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో that మేము కస్టమైజ్ చేయించుకొచ్చాము అనమాట. కొన్ని ప్యాటర్న్స్, వీటిలో కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఆఫ్ వైట్, మన క్రీమ్ వైట్ షేడ్లో వస్తుంది. విత్ బిగ్ దుపట్టా, చిన్నగా కర్దన వర్క్ చేయించాము.
సో స్కాలప్ చేసేసి ప్యూర్ ఆర్గన్జా మెటీరియల్ చాలా పెద్ద దుపట్టా ఇచ్చారండి.
పెద్ద దుపట్టా వచ్చేసింది. అంటే మనం కస్టమైజ్ కాబట్టి దుపట్టాస్ అనేవి కొంచెం పెద్దగా వచ్చేస్తాయి అక్క.
యా, స్లీవ్స్కి కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చారు.
వర్క్ ఉంటుంది.
ఎంత సోబర్గా ఉందో తెలుసా అండి, సెలబ్రిటీ పీస్ లాగుంది. మనకి ఈవినింగ్ నైట్ పార్టీస్కి అట్లా వేసుకుంటుంటారు కదా సెలబ్రిటీస్, ఆ స్టైల్ ఉందండి. ఎంత పడింది ఇది ప్రైస్?
సో అది వచ్చేసి త్రీ సెవెన్ డబల్ నైన్లో వస్తుంది.
ఓకే, మంచి కలర్. ఇది ఒకటి ఉంది గోల్డెన్ ఎల్లో.
ఈ ఎల్లోలో ఏంటక్క వర్క్స్ చేంజ్ చేయించాము. అంటే క్యాటలాగ్లోనే మీకు ఇక్కడ వర్క్ చేంజ్ అవుతుంది, ఇక్కడ వర్క్ చేంజ్ అవుతుంది. క్లోజర్గా చూస్తే ఈ త్రీ పీస్ సెట్లోనే ఇది కూడా సాఫ్ట్ ఆర్గన్జా మెటీరియల్ పైన ఆల్ ఓవర్ కర్దన వర్క్ అనేది వస్తుంది. టోటల్గా కూడా వర్క్ ఉంటుంది. విత్ స్లీవ్కి కూడా వర్క్, విత్ లైనింగ్తో బిగ్ దుపట్టా అనమాట.
ఓకే
ఇంతకుముందు మనం చూసాం కదా, అదే ప్యాటర్న్లో బిగ్ దుపట్టా వస్తుంది.
ఓకే
సో మంచి కర్దనాస్ అండి ఇవన్నీ కూడా. సో మిషన్ వాష్ మాత్రం చేయకూడదు, అది మాత్రం ఒకటే చెప్తాను.
త్రీ సెవెన్ డబల్ నైన్లో మీకు పెద్ద దుపట్టా, దుపట్టా మీద అంతా కూడా వర్క్. ఇలా డ్రెస్లో కూడా ఇది ఎల్లోలో ఒక మంచి షేడ్ అండి, గోల్డ్ కలర్ దీంట్లో చాలా బాగుంది. పర్సనల్గా అయితే భలే నచ్చింది. త్రీ సెవెన్ డబల్ నైన్ రేంజ్లో స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్ వస్తాయండి. స్లీవ్స్కి కూడా ఇలాగా హెవీగా మగ్గం వర్క్ అనేది చేపించారు. సో ఇవన్నీ కూడా వీళ్ళ ఓన్ కస్టమైజేషన్ కాబట్టి మంచి క్వాలిటీతో ఉన్నాయి. నెక్స్ట్ అండి,
సో నెక్స్ట్ వచ్చేసి బిఫోర్ వైట్లో చూసాం కదక్క, సేమ్ వర్క్లో కలర్ కాంబినేషన్ వచ్చింది.
వావ్,
కలర్ వైజ్ చాలా బాగుంటుంది. సో ఈ కలర్లో ఏ తీసుకొచ్చినా కూడా హాట్ కేక్ అని చెప్పొచ్చు అనమాట.
హాట్ సెల్లింగ్ ఇది. Yeah,
so online online customers అయితే ఆఫ్లైన్ వాళ్ళకి టైం ఇవ్వరు, అంత ఫాస్ట్గా మూవ్ అవుతాయి అనమాట ఈ colour wise.
అవునరా, so beautiful.
And with hand made work కాబట్టి మీకు చాలా బాగుంటుంది, చాలా బాగా సేల్ అయిపోతుంటుంది.
ఇంకా క్విక్గా సేల్ అయిపోతూ ఉంటుంది. ఆర్గాన్జా మెటీరియల్ మీద బాగా ట్రెండింగ్ కలర్ అండి, ఆసమ్ ఉంది పీస్ అయితే. ఈ స్లీవ్స్ ఇదంతా ఏదైనా ఒక పార్టీకి వేసుకున్నాం అంటే మనం టాప్లో ఉంటాం అన్నట్టు డ్రెస్లో కూడా చాలా బాగుంది.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ప్యాటర్న్స్లో ఒక మన ప్రతి వీడియోలో మీకు అప్డేట్ చేస్తూనే ఉన్నాం కదా.
Yeah,
so చాలా కలెక్షన్స్ వస్తూనే ఉంటుంది. కస్టమైజ్ చేపించి తీసుకొచ్చినా కూడా కలెక్షన్ సరిపోవట్లేదు అనమాట.
okay
Hundreds of pieces move అవుతున్నాయి ప్రతి క్యాటలాగ్ కూడా. సో ఈసారి కొంచెం ఏంటంటే కలర్ చేంజ్ చేయించాము.
okay peach colour
each అనేది light peach షేడ్లో విత్ ఫుల్ గేరా వచ్చేస్తుంది, చాలా పెద్ద గేరా అనమాట. With lining without can can లో అనమాట. అంటే షైనీగా ఉంటుంది.
material సరే, ఎంత షైనింగ్గా ఉందో.
సో can cans అనేవి కొంచెం యూఎస్ బేస్డ్ కస్టమర్స్, అంటే బయట కంట్రీస్ నుంచి చేసే వాళ్ళు ఏంటంటే వితౌట్ can cans అడిగారు. సో that ఇవైతే వితౌట్ can cans వచ్చాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ వరకు ఇలా వర్క్ వచ్చేస్తుంది అక్క.
మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
యా, విత్ ప్యాడెడ్ వస్తుంది. ఇదంతా కూడా క్వాలిటీ చూడండి, వర్క్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది.
ఓకే
సో జర్దోసి not వర్క్తో తీసుకున్నాము. So double French knot work వస్తుంది. దుపట్టా వరకు సింపుల్ దుపట్టా వస్తుంది విత్ త్రీ ఫోర్ స్లీవ్ అనమాట. So as of now వచ్చేసి సింగిల్ క్యాటలాగ్ వచ్చింది.
okay
వీటిలో ఇంకా ఆప్షన్స్ వస్తూనే ఉంటాయి. యాజ్ ఆఫ్ now కావాలనుకున్న వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. And price range just at through two triple నైన్లో అనమాట.
టూ త్రిబుల్ నైన్ మంచి కలర్ డిజైన్.
టూ త్రిబుల్ నైన్ మంచి బడ్జెట్లో చేపించాము.
అసలు టూ త్రిబుల్ నైన్లో జనరల్గా ఎంత మంచి కస్టమైజ్డ్ పీస్ రాదండి.
రాదు. యా, దీంట్లోనే మనకి క్యాటలాగ్స్ ఫోర్ సెవెన్ త్రీ సెవెన్లో కూడా ఉన్నాయి అక్క వాటిల్లో.
Okay okay
so two triple nine అనేది the best price, అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది మనకి ప్లాజో స్టైల్లో వస్తుంది అక్క, మీన్స్ షరారా స్టైల్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి customized collection.
trendy.
So stay tune అండి. మన దగ్గర జూలై మంత్ వచ్చిందంటే కస్టమైజ్డ్ కలెక్షన్స్ అయితే చాలా వస్తాయి చినాన్స్లో. సో ప్యాటర్న్ చాలా బాగుంటుంది అక్క, ప్యూర్ చినాన్లో వస్తుంది. ఇది వచ్చేసి వితౌట్ కట్లో ఉంటుంది.
ఓకే, ఫ్రాక్ లాగా వస్తుంది.
వేరే వాటి కూడా పే చేసుకోవచ్చు.
అండ్ కింద ఇది వచ్చింది చూడండి మీకు, ఈ షరారానా?
యా,
యా, షరారా మీద కూడా ఇలా ఫ్రంట్ సైడ్ అంతా వర్క్ ఇచ్చారు, హ్యాండ్ వర్క్.
వర్క్ ఉంటుంది,
ఒక్కొక్క లెగ్కి మనకు ఒక్కొక్క స్కర్ట్ లాగా ఇచ్చారు. ఇది ప్యాంట్ అండి, అండ్ విత్ జిప్తో వచ్చింది.
ఫ్లేరీ వచ్చేస్తుంది.
దుపట్టా కూడా పెద్దది.
దుపట్టా కూడా బిగ్ దుపట్టా వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ విత్ ప్యాడెడ్ వచ్చేస్తుంది అనమాట.
Okay
Three four sleeves, sleeve కూడా వర్క్ ఉంటుంది. క్వాలిటీ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. ఎక్కడ కూడా మిషన్ మేడ్ వర్క్స్ అనేవి ఉండవు. సైజెస్ వచ్చేసి లార్జ్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే వచ్చాయి యాజ్ ఆఫ్ now వచ్చేసి. సో డబుల్ ఎక్సెల్ కూడా చేపిస్తున్నాము, సూన్ అప్డేట్ చేస్తాము. సో ఫాలో అవుతూ ఉండండి.
యా, ఇది ప్రీమియం మెటీరియల్ అండి. మెటీరియల్ కాస్ట్ ఎక్కువ పడిపోతుంది.
Yeah,
premium చినాన్లో ఇంకా హైయెస్ట్ క్వాలిటీ, మంచి షైన్ తోటి ఉంది. Five thousand.
five one double nine వస్తుంది అక్క.
Okay, wow.
Yeah
but ఇదే మీ షోరూమ్స్లో పోతే ఇంకా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి.
yeah seven to eight థౌసండ్కి అయితే తక్కువ ఉండదు అక్క బయట కాస్టింగ్ అనేది అది. సో నెక్స్ట్ వచ్చేసి డబుల్ ఎక్సెల్ క్యాట్లాగ్ అనమాట.
ఓకే
అని కొన్ని ప్యాటర్న్స్లో డబుల్ ఎక్సెల్ రాలేదు కాబట్టి సపరేట్గా చేపించాము ఇది. సో ఇండివిజువల్గా చూస్తే ఇది వచ్చేసి ష్రగ్ టైప్ వచ్చేస్తుంది అక్క.
ఓకే,
ఇది ఇది ఫస్ట్ పార్ట్ చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. సో డిఫరెంట్గా ఉంటుంది ఈ చిప్ వర్క్, ఆల్ ఓవర్ కూడా బీడ్ వర్క్ అనమాట. కాన్సెప్ట్ చాలా బాగుంటుంది.
కలర్ కూడా మంచి కలర్ అండి,
విత్ ప్యాడెడ్ వచ్చేస్తుంది.
లక్స్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ భలే ఉంటుంది.
యా, కింద వచ్చేసి ఇలా స్కర్ట్ వస్తుంది. కిడ్స్కి కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు. సో ష్రగ్స్ అనగానే ఎలాంటి ప్యాటర్న్ అయినా కూడా చాలా బాగా మూమెంట్ వస్తుంది. That customized అంటే ఇంకా మీరే ఆలోచించండి ఎంత బాగుంటుందో క్వాలిటీ. సో ఇలా హెవీగా వర్క్ ఇచ్చారు.
దీనికి కూడా ఫ్రంట్ అంతా హెవీగా వర్క్ ఇచ్చారు.
దీనికి ఏంటంటే టూ కలర్స్లో ఉంటుంది అక్క.
ఓకే
ఇది వచ్చేసి మంచి గ్రీన్ షేడ్లో ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి వైట్ షేడ్ అనమాట.
ఓకే
టూ కలర్స్ ఉంటాయి. టూ కలర్స్లో కూడా వచ్చేసి మనకి sizes L X L. So double X L వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్లో డబుల్ ఎక్స్ఎల్ క్యాటలాగ్. వీటిలో వచ్చేసి L X L double X L catalogue double five double nine వస్తుంది అక్క.
okay, material again.
Yeah,
So నచ్చిన వాళ్ళు ఆర్డర్ ఆన్లైన్లో పెట్టేసుకోవచ్చండి. Okay, next one.
so Next వచ్చేసి ఏంటంటే షర్ట్ టైప్లోనే వచ్చేస్తుంది అక్క ఇది. సో టూ పీసెస్ అనమాట. ఇలా కూడా ఇలా వచ్చేసింది.
ఓకే,
ఫస్ట్ ఈ పార్ట్ చూసినట్లయితే లైట్ కలర్ కాంబినేషన్ పైన ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే ఇలా కట్ వస్తుంది మధ్యలో
ధోతీలాగా. హ్మ్.
విత్ లైనింగ్తో ధోతి మోడల్ వస్తుంది.
హుహు.
ఇక్కడంతా కూడా వర్క్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూస్తున్నారు ఇలాంటి వర్క్ అనేది? సో not work, కర్దన్ వర్క్ అనేవి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి కదా. ఈ వర్క్ అనేది చాలా డిఫరెంట్గా, డిఫరెంట్ కైండ్ ఆఫ్ బీట్ స్టైల్లో అండ్ ధోతి మోడల్
హ్మ్. ఈ ధోతి కూడా బాగుందిరా. వేసుకుంటే అసలు ఈవినింగ్ పార్టీస్‌కి అసలు మామూలుగా ఉండదు.
చాలా బాగుంటుంది. సో ఫ్రెషర్స్ పార్టీస్ ఇప్పుడు చాలా అంటే చాలా ఉంటున్నాయి కాబట్టి ఎంక్వైరీస్ కూడా ఉన్నాయి. సో ఫుల్ స్టాక్ వచ్చేసింది. సింగిల్ కలర్ క్యాటలాగ్లో ఫుల్ లెంత్ ష్రగ్ వస్తుంది ఇది.
ఓకే.
సో స్లీవ్ కూడా ఇలా మనకి టూ లేయర్స్ వచ్చేస్తుంది రఫుల్ స్టైల్లో.
రఫల్ టూ లేయర్స్‌లో ఇచ్చారు.
యా,
ప్యూర్ కలంకారీ సిల్క్ మెటీరియల్‌తో చేసిన ష్రగ్ అండి. సో that వేరే dresses కి కూడా వాడుకోవచ్చు.
shrug వచ్చేస్తుంది.
Exclusive piece.
Yeah,
Premium exclusive one. ఎంతరా ఇది?
just at three six double nine అక్క. మీరు బయట మార్కెట్లో చూస్తే సెవెన్ టు ఎయిట్ థౌసండ్ చెప్తారు, మన దగ్గర త్రీ సిక్స్ డబల్ నైన్లో మాత్రమే వస్తుంది.
Three six సో ఆ ధోతి మోడల్ అది వేసుకున్నప్పుడు భలే లుక్ ఉంటుందండి ష్రగ్ తోటి.
లుక్ వస్తుంది. సో వాటికి సంబంధించిన క్లియర్ డీటెయిల్స్ అయితే Modern Maharani Insta and షార్ట్స్లో వేస్తాము, అక్కడ క్లియర్ లుక్ తెలుసుకోవచ్చు.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి కూడా మంచి ఎల్లో షేడ్లో ష్రగ్ స్టైల్లో వచ్చేస్తుంది అక్క. ఇది ష్రగ్ వచ్చేసి ప్యూర్ ఆర్గన్జా మెటీరియల్ పైన చేపించాం.
హుహు. హ్మ్.
హెవీగా కర్దన వర్క్ ఉంటుంది అండ్ స్లీవ్కి కూడా ఫుల్ వర్క్ అనేది వచ్చేస్తుంది.
ఓకే.
సో ప్యాటర్న్ డిఫరెంట్ అనమాట. సో ఇండివిజువల్గా చూద్దాం అక్క.
హుహు.
ఇది వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. వేరే క్రాప్ టాప్స్కి వాటి కూడా పేర్ చేసేసుకోవచ్చు.
హుహు.
ఇలా అన్ఈవెన్ ప్యాటర్న్ స్టైల్ ఇంకో లేయర్ వచ్చేస్తుంది అనమాట.
స్కర్ట్‌కి.
వేసుకుంటే యా
స్కర్ట్‌కి కూడా లోపల వర్క్ ఇచ్చారు.
ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఇది ఒక లేయర్ అనమాట పైన.
హుహు.
సో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కావచ్చు, సో మీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంది అనుకుంటే అసలు వచ్చేసేయండి.
హల్దీ.
ఇలాంటి మేము చేయించుకున్నా కూడా ఇలాంటి ప్యాటర్న్స్ అయితే చేపిలేరండి ఇంత పర్ఫెక్ట్ గా ఈ ప్రైస్ లో అసలు రావన్నమాట.
<chuckles> ఈ ప్రైస్‌లో రావు. మనం చేయించుకుంటే.
ఇక్కడ పిల్ స్టైల్లో వచ్చేసి ఒక లేయర్ వచ్చేస్తుంది. సో ఇక్కడ కట్ ఉంటుంది విత్ లైనింగ్ తో కూడా వచ్చేస్తుంది.
హుహు.
ఇది ప్యాటర్న్ అయితే టూ డిఫరెంట్ అనమాట, చూడగానే అర్థం కాకూడదు.
ఓకే.
అండ్ ఇక్కడ వచ్చేసి హిప్ బెల్ట్ దగ్గర హెవీగా వర్క్ ఉంటుంది.
హుహు. హ్మ్.
అండ్ వచ్చేసి బ్లౌజ్ ప్యాట్ యాజ్ టీజ్గా
ఓకే.
ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ష్రగ్ అనమాట. దీనికి
గోల్డెన్ యెల్లో కలర్. దీనికి ష్రగ్ వచ్చేసి ప్యూర్ ఆర్గాన్జాలో స్లీవ్స్‌కి ఫ్రంట్ సైడ్ మనకి హెవీగా వర్క్ పెట్టారు.
వర్క్ వచ్చేసింది. దీంట్లో వచ్చేసి రెండు కూడా మంచి డార్క్ షేడ్స్ అనమాట.
ఈ colour hot pink బాగా ఆ!
So brides bride sisters so వచ్చేయండి, లేట్ చేయకండి. ఇలా వస్తుంది. ఈ కలర్ అయితే ఇంకా ట్రెండింగ్, చాలా బ్రైట్ ఉంటుంది. Four triple nine price range మాత్రమే.
హ్మ్. సూపర్.
మీకు వర్క్ వర్క్ చేయించుకుంటా కూడా అంత తక్కువకి రాదనమాట, అంత బాగుంటుంది.
సూపర్ ఉందండి. మంచి రాణి హాట్ పింక్ ఇప్పుడు బాగా ట్రెండింగ్‌లోకి వచ్చిందండి ఈ కలర్.
అవును, సెట్స్లో.
రెగ్యులర్ కలర్స్ ఇప్పుడు ట్రెండీ కలర్స్ అన్నీ అయిపోయి మళ్ళీ హాట్ పింక్‌ని బాగా లైక్ చేస్తున్నారు, especially for parties. Okay.
So next వచ్చేసి చినాన్లోనే అనదర్ కస్టమైజ్డ్ ప్యాటర్న్ అనమాట.
హుహు.
సో ఇదేంటంటే కింద వచ్చేసి మనకి షర్ట్స్ ఏమంటారు ఇలా పాయింట్ స్టైల్లో వచ్చేస్తుంది అక్క.
ఓకే. చిన్న కట్ వస్తుంది.
చిన్న
కింద లోపలేమో షరారా.
షరారా వచ్చేసింది.
షరారా ప్యూర్ మెటీరియల్‌తో తీసుకున్నారు.
యా, ప్యూర్ మెటీరియల్తో ఫ్లేరీగా వచ్చేసింది. దీనికి కూడా వర్క్ ఉంటుంది అనమాట.
హ్మ్.
యా
షరారస్ కూడా సింపుల్ వర్క్ అనేది వచ్చేస్తుంది with lining, pure chinon, hot colour combination. And ఇక్కడంతా కూడా హెవీగా దామన్ వరకు హెవీ వర్క్ వస్తుంది.
ఓకే, అంటే ఇంకా Bollywood celeb style dress అండి ఇది కూడా.
ఇలా cut work, yeah, self colour self combination తోటి దుపట్టాలు.
Beautiful colour.
దీంట్లో టూ కలర్స్ వస్తాయి అక్క.
ఓకే, ఇలా కట్ వర్క్ చేసి మంచి వర్క్ కూడా ఇచ్చారండి. ఓకే, దీంట్లో టూ కలర్స్.
ఇలా వచ్చేస్తుంది, టూ కలర్స్ ఉంటాయి. Four six double nine price రేంజ్లో వచ్చేస్తాయి. సైజెస్ వచ్చేసి M L X L three sizes వచ్చేస్తాయి. ఎక్సెల్ మీన్స్ డబుల్ ఎక్సెల్ కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది అక్క. ఇవన్నీ కస్టమైజ్డ్ ప్యాటర్న్స్ కాబట్టి.
ఓకే.